సృష్టి మరియు విధ్వంసం, శివుని దృక్పథం కథరూపంలో. ఒకప్పుడు దేవీ పార్వతి కైలాసంలో శివుని పక్కన కూర్చుని ఉన్నప్పుడు ఆమె మనసులో ఒక ప్రశ్న మెదిలింది. ప్రియమైన నాథా, లోకమంతా మిమ్మల్ని విధ్వంసకారకుడిగా పిలుస్తుంది. మీరు ఈ సృష్టిని ఎలా చూడగలరు? సృష్టి మరియు విధ్వంసంపై మీ అభిప్రాయం ఏమిటి? అని అడిగింది. శివుడు చిరునవ్వు నవ్వి, పార్వతీ, నేను కేవలం విధ్వంసకుడిని కాదు. నేను సృష్టి, స్థితి, లయ, విధ్వంసం, తిరోధానం, తిరిగి వెళ్లడం మరియు అనుగ్రహం, ఆశీస్సులు అనే పంచకృత్యాలను నిర్వహించేవాడిని అని వివరించాడు. కాని లోకమంతా మీ విధ్వంస రూపాన్ని మాత్రమే ఎందుకు చూస్తుంది? అని పార్వతి మళ్లీ అడిగింది. శివుడు ఒక లోతైన నిట్టూర్పుతో ఇలా చెప్పాడు. ప్రపంచం కేవలం దాని బాహ్య రూపాన్ని మాత్రమే చూస్తుంది. విధ్వంసమనేది అంతం కాదు, పార్వతి. అది ఒక కొత్త ఆరంభం. ఈ మాటలు చెప్పి శివుడు ఒక కథ చెప్పడం ప్రారంభించాడు. ఒకప్పుడు ఒక పెద్ద పాత అడవి ఉండేది. అందులో చెట్లు చాలా ఏళ్లుగా ఉండటం వలన వాటి వేర్లు చాలా లోతుగా పాతుకుపోయాయి. కొత్త మొక్కలు పెరగడానికి చోటు లేదు. సూర్యరశ్మి నేలకి చేరడం లేదు. కొత్త జీవితం అక్కడ సాధ్యపడలేదు. అప్పుడు ఒక భయంకరమైన అగ్ని ఆ అడవిని కాల్చివేసింది. ఈ అగ్ని విధ్వంసంగా కనిపించింది. పాత చెట్లన్నీ కాలిపోయాయి. ఆ పచ్చదనం బూడిదగా మారింది. జీవరాశులు చాలా బాధపడ్డాయి. కాని కొద్దికాలం తర్వాత ఆ బూడిదలోంచి కొత్త చిగుర్లు వచ్చాయి. సూర్యరశ్మి నేరుగా నేలకి చేరింది. గాలి తాజా అణువులను మోసుకొచ్చింది. ఆ బూడిద సారవంతమైన ఎరువుగా మారి కొత్త జీవితానికి ఆద్యం పలికింది. ఆ అడవిలో కొత్త రకాల మొక్కలు, కొత్త జీవరాశులు వచ్చాయి. పాత అడవి కంటే ఆ కొత్త అడవి మరింత అందంగా, వైవిధ్యంగా మారింది. కథ చెప్పి శివుడు ఇలా వివరించాడు. నేను అగ్నిలాంటివాడిని, పార్వతి. నేను పాతవాటిని, చెడిపోయిన వాటిని నాశనం చేస్తాను. వాటి స్థానంలో కొత్తవాటిని సృష్టిస్తాను. ఈ విధ్వంసం జరగకపోతే కొత్త జీవితం సాధ్యపడదు. మానవ జీవితంలో కూడా అంతే. దుఃఖం, కష్టం అనే విధ్వంసం లేకపోతే ఆత్మజ్ఞానం, ఆధ్యాత్మిక ఎదుగుదల సాధ్యపడదు. పాత అలవాట్లు, ఆలోచనలు నశించిపోతేనే కొత్త మార్పులు వస్తాయి. విధ్వంసం అనేది సమస్త సృష్టిలో ఒక నిరంతర ప్రక్రియ. ప్రతిరోజూ సూర్యుడు అస్తమించడం ఒక విధ్వంసం, కాని మరుసటి రోజు ఉదయించడం ఒక సృష్టి. ప్రతిక్షణం కొన్ని కణాలు చనిపోయి కొత్త కణాలు పుట్టుకొస్తాయి. ఈ విధ్వంసం సృష్టికి అవసరం. కాబట్టి నేను కేవలం విధ్వంసకుడిని కాదు, పార్వతి. నేను ఒక నిరంతర చక్రంలో ఒక భాగం. నేను పాతవాటిని అంతం చేసి కొత్తవాటిని ప్రారంభించే శక్తిని. నా నాట్యం తాండవం ఒక విధ్వంస రూపాన్ని చూపిస్తుంది, కాని దాని వెనుక కొత్త జీవాన్ని సృష్టించే ఉద్దేశ్యం ఉంది. పార్వతికి శివుని మాటలు పూర్తిగా అర్థమయ్యాయి.
ఆమె శివునివైపు ప్రేమగా చూస్తూ, నాథా, ఇప్పుడు నాకు అర్థమైంది. మీ విధ్వంసం అనేది అంతం కాదు, అది ఒక కొత్త ఆరంభం. మీరు సృష్టికి అంతం కల్పించి కొత్త జీవనానికి మార్గం సుగమం చేస్తారు. శివుడు చిరునవ్వుతో పార్వతిని కౌగిలించుకుని, అంతే పార్వతి, నేను విధ్వంసకుడిని కాదు, నేను పరివర్తనకు కారణమైనవాడిని. నేను అనంతుడిని. నాలో సృష్టి మరియు విధ్వంసం ఒకే సమయంలో సహజీవనం చేస్తాయి అని చెప్పాడు. అప్పటినుండి పార్వతీ శివుని అన్ని రూపాలను అర్థం చేసుకుంది మరియు ఆయనను సృష్టికి, స్థితికి, లయకు కారణమైన పరమేశ్వరుడిగా పూజించడం ప్రారంభించింది.